Hello, hi everyone. Andhra Pradesh ప్రజలందరికీ నమస్కారం అండి. మనందరికీ తెలుసండి, గత నెల రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డ్స్ని స్మార్ట్ కార్డ్స్గా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి, ఎల్లో కలర్లో. ఇది స్మార్ట్ కార్డ్ అండి. దీన్ని మనం రేషన్ కార్డుగా వాడుకోవచ్చు. యాక్చువల్గా ఇది గత నెల రోజులుగా ప్రభుత్వం సచివాలయాల ద్వారా మనకి అందిస్తుందండి. సచివాలయ సిబ్బంది ద్వారా మనకి ఇంటింటికి వచ్చి అందిస్తున్నారు. అయితే ఇక్కడ చాలామందికి కొత్త రేషన్ కార్డ్స్ రాలేదండి. అలాగే దాంతోపాటు వాళ్ళ రేషన్ కార్డు ఎక్కడుందో వాళ్ళకి తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ సచివాలయ సిబ్బందికి కూడా కొన్ని రేషన్ కార్డ్స్ అనేవి రాలేదు. కొన్ని ప్రింటింగ్లో ఉన్నాయని చెప్పారు. అలాగే కొన్ని వేరే వేరే షాప్స్కి, ఎక్కువగా ఏంటంటే మున్సిపాలిటీల్లో పక్క పక్కనే చాలా షాప్స్ ఉంటాయి కాబట్టి వేరు వేరు షాప్స్కి వీళ్ళ రేషన్ కార్డ్స్ అనేవి వెళ్ళిపోయినాయండి. అలాగే మీరు గతంలో ఎక్కడైనా వేరే వేరే సచివాలయాల్లో వేరే వేరే ఊర్లో ఉండి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఉండడం జరిగితే మీ రేషన్ కార్డ్స్ ఆ గత అడ్రస్కి వెళ్ళడం కానీ, లేదంటే గత అడ్రస్లో ఉండి ఇప్పుడు ప్రజెంట్ అడ్రస్లో రేషన్ కార్డు వచ్చినా మీకు రేషన్ కార్డు ఎక్కడ అంటే రెండిట్లో ఎక్కడికి వస్తే ఎగ్జాక్ట్గా చెప్పే పరిస్థితి కూడా లేదండి. సో ఇది మన రేషన్ కార్డు అసలుకి ఎక్కడుంది, ఎలా ఎక్కడుంది అనేది ఎలా తెలుసుకోవాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. చూడండి, యాక్చువల్గా మనం పాత గవర్నమెంట్లో ఇచ్చిన రైస్ కార్డ్ నెంబరు గుర్తుంటే, లేదంటే ration card number WAP, JAP ఇట్లాంటి సిరీస్తో స్టార్ట్ అవుతాయి రేషన్ కార్డ్ నెంబర్స్. అలాగే రైస్ కార్డ్ నెంబర్లు మనకి 280 ఇట్లా కొన్ని సిరీస్ నెంబర్స్తో స్టార్ట్ అవుతాయి. మీరు వీటిలో ఈ రెండిట్లో రైస్ కార్డ్ నెంబర్ కానీ రేషన్ కార్డ్ నెంబర్ కానీ రెండిట్లో ఏదైనా ఒక కార్డ్ నెంబరు దగ్గర పెట్టుకొని ఉంటే మనం చెక్ చేయడానికి చాలా ఈజీ అయిద్దండి. చూడండి, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ మీకు స్క్రీన్ చూపిస్తున్నాను చూడండి. గూగుల్లో EPDS అని కొట్టాలండి. EPDS అని కొట్టంగానే మనకి నెక్స్ట్ విండో ఇట్లా వస్తుంది. చూడండి, మనకి స్క్రీన్ మీద EPDS 1 AP గవర్నమెంట్ది మనకి స్క్రీన్ మీద కనపడుతున్న ఫస్ట్ సైట్లోనే మనం క్లిక్ చేయాలి. ఆ ఫస్ట్ సైట్ మీద క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ విండో వచ్చేసి ఇట్లా వస్తుందండి. Department of consumer affairs, food and civil supplies, Andhra Pradesh అని. సో ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో చూడండి, లెఫ్ట్ సైడ్లో డాష్ బోర్డ్ అని ఉంది. మీకు జూమ్ చేస్తున్నా, లెఫ్ట్ సైడ్లో డాష్ బోర్డ్ అని ఉంది. దాని మీద క్లిక్ చేయాలండి. దాని మీద క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ విండో వచ్చేసి ఇలా వస్తుందండి, చూడండి. నెక్స్ట్ విండో ఇలా వస్తుంది. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మనం మన రైస్ కార్డ్ ఎక్కడుందో తెలుసుకోవాలి. సో మన రైస్ కార్డు ఎక్కడుందో తెలుసుకోవడానికి కింద చూడండి, కింద నుంచి 1 2 3 థర్డ్ది రైస్ కార్డ్ సెర్చ్ అని ఉంది, దాని మీద క్లిక్, ఫోర్త్ది రైస్ కార్డ్ సెర్చ్ అని ఉంది, క్లిక్ చేయాలి. రైస్ కార్డ్ సెర్చ్ దాని మీద క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ విండో వచ్చేసి ఇలా ఓపెన్ అయ్యిద్దండి. రైస్ కార్డ్ సెర్చ్ అని, rice card or ration card search అని మీకు ఇక్కడ ఒక ట్యాబ్ అనేది ఇస్తారు. దీని మీద మనం రైస్ కార్డ్ నెంబర్ కానీ రేషన్ కార్డ్ నెంబర్ కానీ క్లిక్ చేసి సెర్చ్ కొడితే మనకి ఒక విండో అనేది ఓపెన్ అయ్యిద్దండి. చూపిస్తాను చూడండి నెక్స్ట్ ఎలా వస్తుందో. ఇదిగోనండి, మనకి ఇట్లా మన రేషన్ కార్డ్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఈ రేషన్ కార్డులో మనకి బాటమ్ సైడు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డీటెయిల్స్ ఉన్నాయండి. ఇంకా టాప్లో చూడండి, మీకు వరుసనే ration card number, card status, office, అలాగే పర్సనల్ డీటెయిల్స్, అడ్రస్ డీటెయిల్స్. ఇటు రైట్ సైడ్ చూడండి, రైస్ కార్డ్ నెంబర్, అలాగే name of the family, mother name, father name, ఇవన్నీ పోతే ఇప్పుడు మీకు జూమ్ చేస్తున్నా చూడండి, landmark, locality, mandal, state, secretariat. ఇక్కడ సెక్రటేరియట్ నేమ్ అని చూడండి, ఇక్కడ మీ రేషన్ కార్డు ప్రజెంట్ ఎక్కడుందో అనేది చూపిస్తారు. అలాగే మీరు దాంతోపాటు ఇక్కడ షాప్ నెంబర్ అని ఉంది చూడండి, జూమ్ చేస్తున్నాను. షాప్ నెంబర్, ఈ షాప్ నెంబరు ఆ ఊర్లో ఉన్న ఆ షాప్ నెంబర్లో మీ రేషన్ కార్డ్ అనేది ఉండిద్ది. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీది పలానా కర్నూలు డిస్టిక్ అనుకోండి. కర్నూలు డిస్టిక్లో ఒక మున్సిపాలిటీ, కర్నూలు మున్సిపాలిటీ అనుకోండి. కర్నూలు మున్సిపాలిటీలో మీకు నంబర్ ఆఫ్ రేషన్ షాప్స్ ఉంటాయి. ఆ రేషన్ షాప్లో మీ కార్డు ఏ షాప్ కింద ఉందో చూడాలి ఫస్ట్. సపోజ్ షాప్ నెంబర్ 10 అనుకోండి. ఈ షాప్ నెంబర్ 10 ఏ సచివాలయానికి అలాట్ చేశారు, లేదంటే అది మీ రేషన్ షాప్లోనే ఇస్తున్నారా కార్డులు అనేది కనుక్కొని మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చండి. ఇంకో విషయం ఏంటంటే ఈ రేషన్ కార్డు మీరు ఓటీపీ అయినా చెప్పాలి, లేదా వేలిముద్ర అయినా వేయాలి. సో ఇదండి మనం రేషన్ కార్డు ఎక్కడుందో తెలుసుకునే పద్ధతి. మీరు ఈ ప్రాసెస్ ద్వారా చాలా ఈజీగా మీ రేషన్ కార్డు ఎక్కడుందో తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో నేను మీకు ఈ వాహనమిత్ర గురించి చేయబోతున్నానండి. నెక్స్ట్ వీడియోలో మనం వాహనమిత్ర యాక్చువల్గా ఎలిజిబుల్ లిస్టు అలాగే ఇన్ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చారు. ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో చాలా రిమార్క్స్ అంటే పెట్టారండి. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, 4 వీలర్ ఉందని, కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని, పొలం ఉందని, ఇలా చాలా రిమార్క్స్ అయితే ఉన్నాయండి. ఈ రిమార్క్స్ మీకు యాక్చువల్గా మీకు పొలం లేకపోయినా పొలం ఉంది అని చూపిస్తుంటే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఈ స్కీమ్కి మీరు ఎలా ఎలిజిబుల్ అవ్వాలి ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలోనే నేను క్లియర్గా చెప్తానండి. సో ఇదండి ఈరోజు మన వీడియో.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు మంచి అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. సచివాలయం నుంచి వచ్చే మంచి మంచి అప్డేట్స్ అన్ని మీకు ముందుగా ఇస్తూ ఉంటానండి. సో thank you అండి. Thank you so much. ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను.